సోమవారం కలెక్టర్లతో నిర్వహించిన సమావేశంలో ఏపీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కొన్ని రంగాలకు సంబంధించి చేసిన వ్యాఖ్యల్ని బట్టే Chandrababu నాయుడు ప్రభుత్వం వివిధ రంగాల్ని ఏం చేయబోతోంది, ఎవరి చేతిలో ఈ రాష్ట్రాన్ని పెట్టబోతోంది అన్న దానిపైన ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారుల గురించి Chandrababu నాయుడు చేసిన వ్యాఖ్యలు అయితే చాలా గమ్మత్తుగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో రాష్ట్రంలోని రాష్ట్ర రహదారుల్ని పీపీపీ మోడల్లో అంటే ప్రైవేట్ వ్యక్తుల సహకారంతో నిర్మించాలనేది Chandrababu నాయుడు ఆలోచన. సమావేశంలో అధికారులు దాదాపు వెయ్యి కిలోమీటర్ల మేర రాష్ట్ర రహదారులను పీపీపీ మోడల్లో నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశామని చెప్పగా Chandrababu నాయుడు మరో అడుగు ముందుకు వేసి వెయ్యి కిలోమీటర్లు కాదు, రాష్ట్ర రహదారులన్నీ పీపీపీ మోడల్లోనే నిర్మించేందుకు సిద్ధం కావాలి, ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. పీపీపీ మోడల్ అంటే ఏం లేదు, ఒక ప్రైవేట్ వ్యక్తికి ఒక రహదారిని అప్పగిస్తారు, ఆయన నిర్మిస్తారు. ఆ తర్వాత ఇప్పుడు జాతీయ రహదారుల తరలాలు దాదాపు టోల్ ప్లాజాలు పెట్టి ఇక ఆ రోడ్డు మీదకి ఎవడు వచ్చినా, ఏ వెహికల్ ఏది వచ్చినా కూడా సరే దాని నుండి డబ్బులు వసూలు చేసుకోవడం. ఇది చాలా వివాదాస్పదంగా ఉంది జాతీయ స్థాయిలో కూడా. ఒక రోడ్డు నిర్మాణానికి వంద కోట్లు ఖర్చు చేస్తే ఆ టోల్ ప్లాజాలను నిర్ణీత సమయంలో ఎత్తివేయకుండా వాటిని అలాగే పొడిగించుకుంటూ వేల కోట్లు వసూలు చేస్తున్నారు అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి జాతీయ రహదారులు. ఇప్పుడు రాష్ట్ర రహదారుల పైన కూడా అదే తరహాలో టోల్ ప్లాజాలు పెట్టి ప్రైవేట్ వ్యక్తులతో నిర్మింపజేసి వాళ్ళకు టోల్ ప్లాజాలు పెట్టుకునే అవకాశం ఇస్తే ఇక ఆ అవకాశాలు ఎవరికి ఇస్తారు, ఈ రోడ్లు వేసే పనులు ఎవరికి ఇస్తారనేది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎవరికి ఇస్తారనేది దాదాపు అందరికీ ఒక స్పష్టత ఉంది. అలా ఒకసారి ఒక రోడ్డు వేసి పది కోట్లు ఖర్చు అయితే వీళ్ళు దాదాపు అంతకు రెట్టింపు వసూలు చేయరన్న గ్యారెంటీ ఏంటి? అసలు ప్రజలకు ఎలా తెలుస్తుంది ఈ రోడ్డు నిర్మాణానికి ఇంత ఖర్చు అయింది, ఇగో ఇంతకాలానికి అదంతా వసూలైంది కాబట్టి టోల్ ప్లాజా ఎత్తేయాలి అని ప్రజలు అడిగే పరిస్థితి కూడా ఉండదు. దాన్ని నిరంతరం కొనసాగిస్తూ ఉంటారు. ప్రస్తుతానికి రోడ్లు భలే వేశారని అనిపిస్తుంది కానీ ఇంకా ఆ తరువాత రోడ్డు మీదకి వెహికల్తో రావాలంటే జనాలు భయపడే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడే జాతీయ రహదారులో చూస్తే అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు రాష్ట్ర రహదారుల పైన కూడా అదే చేయాలని సిద్ధం చేస్తున్నారు Chandrababu నాయుడు ప్రభుత్వం. దాంతోపాటు మరో వ్యాఖ్య చేశారు, రాష్ట్ర రహదారులలో రద్దీ ఎక్కువగా ఉండే వాటిని జాతీయ రహదారులుగా కేంద్రం గుర్తించేలా చూస్తామంటూ మాట్లాడారు. అంటే రాష్ట్ర రహదారులపైన ఎక్కడైనా రద్దీ ఉంటే వాటిని కేంద్ర ప్రభుత్వం పరిధిలోనికి తీసుకోండి అని అలా చేసేలా చూస్తామని కూడా Chandrababu నాయుడు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక అంశాన్ని అయితే మనం చర్చించుకోవాలి. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్య Chandrababu నాయుడు ప్రభుత్వం అధికారంలో ఉంది ఏపీలో. ఆ సమయంలో లిక్కర్ వ్యాపారం చేసుకునేందుకు జాతీయ రహదారులు రాష్ట్ర రహదారులనే రద్దు చేసేందుకు సిద్ధమైన చరిత్ర Chandrababu నాయుడు ప్రభుత్వానికి ఉంది. అప్పట్లో సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది, రోడ్డు ప్రమాదాలు అధికంగా జరుగుతున్నాయి కాబట్టి జాతీయ రహదారులకు ఐదు వందల మీటర్ల పరిధిలో లిక్కర్ షాపులు పెట్టకూడదు అని ఆదేశాలు ఇచ్చింది. రాష్ట్ర రహదారుల పరిధిలో రెండు వందల మీటర్ల పరిధిలో లిక్కర్ షాపులు ఏర్పాటు చేయకూడదు అని చెప్పింది. దాన్ని అధిగమించేందుకు సుప్రీంకోర్టు ఎందుకు చెప్పింది, ప్రమాదాలు జరుగుతున్నాయి, మనుషులు చనిపోతున్నారు, దాన్ని నివారించేందుకు ఇలాంటి చర్యలు తీసుకోండి అని చెప్తే అప్పట్లో మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రిగా జవహర్ ఉండేవారు. ఆయన నేరుగా చెప్పారు కూడా, సుప్రీంకోర్టు తీర్పును అడ్డదారులలో అధిగమించేందుకు గాను జాతీయ రహదారులను, రాష్ట్ర రహదారులను వాటిని స్థానిక రహదారులుగా గుర్తించేందుకు డీనోటిఫై చేస్తామంటూ కూడా చెప్పారు. ఆ ప్రయత్నాలు కూడా చేశారు. అంటే ఏంది, సుప్రీంకోర్టు జాతీయ రహదారులకు ఐదు వందల మీటర్లు, రాష్ట్ర రహదారులకు రెండు వందల మీటర్ల పరిధిలో లిక్కర్ షాప్ పెట్టద్దని చెప్పింది. కాబట్టి అసలు ఆ జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు అన్న గుర్తింపునే రద్దు చేసేస్తే ఇక సుప్రీంకోర్టు తీర్పు కూడా మనకి అప్లికేబుల్ కాదు కదా అని ఆలోచన చేసిన ప్రభుత్వం Chandrababu నాయుడు ప్రభుత్వం. అయితే ఈరోజు రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉండడంతో వాటిని మెల్లగా అసలు రోడ్ల నిర్మాణం అంటే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం తప్పుకునేందుకు సిద్ధమవుతోందా రాష్ట్ర రహదారులకు సంబంధించి అన్న అభిప్రాయం కలుగుతుంది. ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తే వాళ్ళు హ్యాపీగా పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తారు. ఇంకా ఆ తర్వాత టోల్ ప్లాజాలు అలాంటివి ఏర్పాటు చేసుకొని ఇంకా వాళ్ళకి కావాల్సినంత కాలం ఇంకా ప్రభుత్వ పెద్దల మద్దతు కూడా సపోర్ట్ కూడా ఉంటే ఇంకా వాళ్ళు ఎంతకాలమైనా వాటిని వసూలు చేసుకుంటూ ఉంటారు. అదో పెద్ద ఇబ్బంది. ఇప్పుడు రాష్ట్ర రహదారులను కేంద్రానికి అప్పగించేస్తామని అంటున్నారు. సో మొన్నటి వరకు Jagan Mohan reddy ప్రభుత్వం రోడ్ల నిర్మాణంలో విఫలమైందని చెప్పిన వాళ్ళే ఈరోజు మొత్తం తప్పుకునేందుకే ఆ బాధ్యత నుంచి తప్పుకొని మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో రహదారులు పెట్టేందుకు కూడా సిద్ధమవుతున్నారు అన్నదైతే స్పష్టంగా అర్థమవుతుంది.